గార మండలం రామచంద్రపురం గ్రామ పంచాయతీ రైతు సేవా కేంద్రంలో నిర్వహించిన రైతు అవగాహన సదస్సులో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే gondushankar కూటమి ప్రభుత్వం రైతులకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తుంది అని అన్నారు.
అన్ని కార్యక్రమాలను చేపట్టడానికి మేము ప్రతిపాదనలు సిద్ధం చేశాం. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా నీటి భద్రతపై తన విధానాన్ని మరియు ప్రధాన లక్ష్యాలను ఈ విధంగా స్పష్టం చేశారు. ఒకే రాష్ట్రం, ఒకే నీటి నీరు ఒక నీరు భావనతో రాష్ట్రంలో కరువును సమర్థవంతంగా ఎదుర్కోవడానికి మరియు నీటి నిర్వహణను సరైన విధంగా ఆప్టిమైజ్ చేయడానికి ఒక రాష్ట్రం ఒక నీరు అనే భావనను ఆయన ప్రతిపాదించారు. అంటే అన్ని నదులు అనుసంధానం చేయడం, పోలవరం నుండి బనకచర్ల అంటే అనంతపురం దాటి రాయలసీమలో అక్కడ వరకు నీటి పంపించడం, మళ్ళీ పోలవరం నుండి ఇచ్చాపురం వరకు నీటిని పంపించడం, అలాగే నాగావళి వంశధారని అనుసంధానించడం, అక్కడి నుండి బహుదా నదిని అనుసంధానించడం.
పర్లే పర్లేదు. అలాగంటే వీళ్ళు వీళ్ళు బోర్ల పడదు. వీళ్ళు బోర్ల పడతారా? వీళ్ళిద్దరు బోర్ల పడతారు. ఉండొచ్చు కదా.
అంటే ఇక్కడ నీరుండి అక్కడ లేకపోతే ఇటు నీరు అటు వెళ్తుంది, అక్కడ నీరుండి ఇటు లేకపోతే అటు నీరు ఇటు తీసుకురావచ్చు. దాన్ని లిఫ్ట్ ఇరిగేషన్స్ ఈ ప్రతిపాదన చాలా పెద్ద ఎత్తున కొన్ని యాభై వేల పైచిలుకు కోట్లతో ఆయన ఈ ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. దాంట్లో భాగంగా పోలవరం ఇరవై ఏడు సంవత్సరం కల్లా మన గోదావరి పుష్కరాల లోపల పూర్తి చేయడానికి ప్లానింగ్. ఈ గోదావరి నీరే పట్టిసీమ ద్వారా పంపించి కృష్ణా నది దగ్గర విజయవాడలో నీరు ఉంచినందువల్ల మనకు శ్రీశైలం డ్యామ్ నీరు కిందకు వదలకుండా అక్కడ ఉంచుతున్నందువల్ల అక్కడ నుండి పులివెందుల జగన్మోహన్ రెడ్డి గారి ఊరికి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడైతే ఇప్పుడు శాసనసభ్యుడిగా ప్రాతినిధ్యం వహిస్తున్నారో కుప్పంకి నీరు పంపించాం. మొన్న ఇది నిరూపించి చూపించాం. ఎకిలిగా మాట్లాడారు, కుప్పంకి నీరు ఎక్కడ వస్తుంది, పులివెందులకు నీరు వస్తుందని. దగ్గరుండి నీరు పంపించి అక్కడ పూజలు చేసి వచ్చారు చంద్రబాబు నాయుడు. సో అదొక విధానం. అదే నదుల అనుసంధానం ద్వారా అభివృద్ధి, నదుల అనుసంధానానికి అత్యంత ప్రాధాన్యం ఇస్తామని రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి నీటి భద్రత కల్పించి అప్పుడే అభివృద్ధి సాధ్యమవుతుందని ఆయన పేర్కొన్నారు. దాంట్లో భాగంగా ప్రతి ఎకరాకి నీరిస్తామని చెప్పాం. మొన్న కూడా పూడిక తీసాం, మీకు తెలుసు. గత ఐదు సంవత్సరాల్లో తట్టిన మట్టి కూడా తీసిన పరిస్థితి లేదు. గుర్రపు డెక్కతో ఎక్కడికక్కడ ఉండిపోతే అవన్నీ తీసి ఇప్పుడు నీరు అందించాం. ప్రాజెక్టులు, చెరువులు నింపడం, రాష్ట్రంలోని మేజర్ మైనర్ ఇరిగేషన్ ప్రాజెక్టులు మరియు చెరువుల్లో నూరు శాతం నీటిని నింపాలని అధికారులను ఆదేశించడం జరిగింది.
అదేవిధంగా ఈ సంవత్సరం వీలైనంత వరకు సద్వినియోగం చేసుకుని ప్రాజెక్టులు నింపడానికి కార్యాచరణ రూపొందించడానికి ముఖ్యమంత్రి గారు సూచించారు. దానికి కూడా ఇప్పుడు మనం పెద్ద ఎత్తున చెరువులను బాగు చేయడం కోసం మళ్ళా ఏదైతే సముద్రంకి వెళ్లే కాలువ అంతా అది బోధు బట్టి ఆ ఏరియా అంతా ఉంది, అవన్నీ క్లియర్ చేస్తే గానీ కొన్ని తంపర భూములు మునిగిపోయే పరిస్థితి, ఆ నీరు వెళ్ళని పరిస్థితి ఉంది కనుక దానికి కూడా పెద్ద ఎత్తున.